Hello hi friends, welcome my channel my cooking my world. నేను మీ మాహిరానండి. ఈరోజు మీరు చూడబోయే వీడియో ఏంటంటే గోధుమ రవ్వతో మోతీచూర్ లడ్డు ప్రిపేర్ చేస్తున్నాం ఫ్రెండ్ ఫ్రెండ్స్ అది కూడా హోటల్ స్టైల్లో మోతీచూర్ లడ్డు లాగానే ఉంటుందండి. మనం ఇది గోధుమ రవ్వతో చేసామని చెప్పే వరకు కూడా తెలియదండి. ఈ లడ్డూలు అంత టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ముందుగా వీటికి కావాల్సినవి ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక కప్పు షుగర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి ప్యాన్ పెట్టేసుకోవాలి. ఆ తర్వాత నేను అందులో ఘీ వేసానండి. టూ టేబుల్ స్పూన్ ఘీ వేసానండి. ఆ తర్వాత నేను కప్పు గోధుమ రవ్వ ఇందులో వేసేసుకొని దోరగా వేయించుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మళ్ళీ మనకు మాడిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా వేగిపోయిందండి, మంచి సువాసన వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేపుకుంటే మనకు సరిపోతుందండి. మంటను మాత్రం మీడియంలోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. ఆ తర్వాత నేను గోధుమ రవ్వకి ఒక కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పుల వాటర్ వేస్తున్నానండి. ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ నేను వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ మీరు ఎక్కువ వేస్తే మనకు లడ్డూలు పర్ఫెక్ట్గా రావండి, బ్యాటర్ లూజ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించిన విధంగా మాత్రమే వేసుకోండి. ఇదంతా కూడా బాగా మనకు దగ్గరగా వచ్చి ఉడికేంత వరకు పెట్టు ఉడికేంత వరకు ఉంచాలండి. సిమ్లోనే, మంటను హై ఫ్లేమ్లో పెట్టకూడదండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదంతా కూడా బాగా కుక్ అయిందండి, దగ్గరకు వచ్చేసింది మనకు. గోధుమ రవ్వ అంతా కూడా ఉడికిపోయింది. ఆ తర్వాత నేను షుగర్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇందులో షుగర్ వేసిన తర్వాత షుగర్ మొత్తం కరిగిపోయి కొద్దిగా బ్యాటర్ అంతా లూజ్ అవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు మనకి ఏం కాదండి, మళ్ళీ మనం దగ్గరగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకున్నానండి లుకింగ్ కోసం, టేస్ట్కి. చూడండి ఫ్రెండ్స్, ఇందులో కొద్దిగా ఇలాచీ ఫ్లేవర్ కూడా వేసుకోండి. మళ్ళీ నేను పైనుంచి కొద్దిగా నెయ్యి వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి బ్యాటర్ అంతా కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరీ గట్టిగా ఉంచకూడదు ఫ్రెండ్స్, మరీ లూజుగా ఉంచకూడదు. మీడియంలో ఉన్నప్పుడు మనం స్టవ్ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం దీన్ని ఫ్యాన్ కింద కొద్దిగా చల్లారనిద్దాము. మరీ చల్లారే పని లేదండి. కొద్దిగా చేతికి ఆయిల్ పూసుకొని మనం నెయ్యి పూసుకొని చేతికి లడ్డూల్లా చిన్న చిన్న ఉండలు తీసుకొని లడ్డూల్లా చుట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను చూపించిన విధంగా చుట్టేసుకోండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చుట్టేసుకోండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక్కోటిగా మనం ఈ విధంగా లడ్డూల్లా చుట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అన్నీ కూడా చుట్టేసుకొని మనం ఒక సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు మోతిచూర్ లడ్డు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఎమ్మి ఎమ్మిగా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మ ఇప్పుడు మనం ఈ లడ్డూకి పైనుంచి జీడిపప్పుతో గార్నిష్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకోండి మీరు కూడా. ఇప్పుడు మనకు మోతిచూర్ లడ్డు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చిందా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి friends. Thanks for watching. Bye friends. All of you, all of you thanks.